హిరణ్యధన్ముడు అనబడే ఒక ఎరుకరాజు యొక్క కొడుకు ekalavyudu. అతడు అరణ్యమునందు ఉంటుండేవాడు. ఆయన వచ్చి ద్రోణాచార్యుల వారిని సమీపించి నాకు విలువిద్య నేర్పమని ప్రార్థించాడు. ద్రోణుడు అతని వంక చూసి నేను నేర్పను అన్నాడు. కనబడగానే ఉన్నటువంటి స్వరూప స్వభావాలను బట్టి అతను ఎరుకరాజు యొక్క కుమారుడు, ఎరుక జాతికి చెందినవాడు అని అర్థం చేసుకొని అతనికి చెప్పిన కారణం మాత్రం నీకు అనవసరం, ఎరుక జాతిలో జన్మించిన వాడివి, నేను నేర్పను అని చెప్పాడు. అలా అనగానే ekalavyudu వెళ్ళిపోయాడు. ekalavyudi సాధన చాలా గొప్పది. మహాభారతంలో అతడు అమితర సాధ్యమైనటువంటి విషయాన్ని సాధించాడు. ఆయన మట్టితో ద్రోణాచార్యుడి యొక్క విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహం చుట్టూ రోజూ ప్రదక్షిణ చేసేవాడు. అతని దృష్టిలో మట్టితో చేసిన బొమ్మకి నేను ప్రదక్షిణ చేస్తున్నానని అనుకునేవాడు కాదు. ద్రోణుడే అడవికి నాకు పాఠం చెప్పడానికి వచ్చారు అనుకునేవాడు. రోజూ ప్రదక్షిణం చేసి సాగిలపడి నమస్కరించి, గురువర్య, నేను బాణం ఎలా వేయాలి అని అడిగేవాడు. ఆయనకి ద్రోణుడే చెప్పినట్లుగా సందేశం వస్తుండేది. అలా అతడు అస్త్రముల యొక్క విద్య రహస్యములన్నిటినీ పొందాడు. కొన్నాళ్ళైన తర్వాత వేట కొరకు పాండవులు కౌరవులు అడవిలోకి వెళ్ళారు. ద్రోణాచార్యుల వారి అనుమతితో వారు వేటకు వచ్చారు. వేటకి వేట కుక్కల్ని కూడా వాళ్ళు తీసుకెళ్లారు. ఇందులో ఒక వేట కుక్కకి కట్టినటువంటి పాశం ఊడిపోయి పారిపోయింది. దానిని తీసుకురావాలి కాబట్టి ఒక భటుడు లోపలికి వెళ్ళాడు. ఈ వేట కుక్క పరిగెత్తి పరిగెత్తి అడవిలోకి వెళ్తూ ఏకలవ్యుణ్ణి చూసింది. అతడు ఒంటి నిండా మట్టి పట్టి ఒక ఎరుకవాడు ఎలా ఉంటాడో అటువంటి వేషధారణలో ఉంటాడు. ఆయన బాణప్రయోగాన్ని సాధన చేస్తున్నాడు. అది అతన్ని చూసి మొరిగింది. ఆ కుక్క భై అని మొరిగింది. అతనికి ఎంత కోపం వచ్చిందంటే నన్ను చూసి కుక్క మొరగడమా అని ఉత్తర క్షణంలో దాని నోట్లోకి ఏడు బాణాలు కొట్టాడు. అర్జునుడు నోరు తెరిచిన ప్రాణి నోరు తెరవకుండా కొట్టాలంటే ఐదు బాణాలే వేయగలడు. ekalavyudu ఏడు బాణాలు వేస్తే ఆ కుక్క భయపడి పారిపోయి వచ్చేసింది. భటుడు పారిపోయి వచ్చాడు. అది ద్రోణుడు చూశాడు. అర్జునుడు ఈ బాణాలను ఎవరు వేశారు అని అడిగాడు. ఏకలవ్యుడని ఒక ఎరుకలవాడు ఉన్నాడండి, బాణ సాధన చేస్తున్నాడు. కుక్క ఒక్కసారి భై అంది, ఏడు బాణములు కొట్టాడు నోట్లో. నేను కూడా హడలిపోయి పారిపోయి వచ్చాను అన్నాడు. అర్జునుడు చింతాక్రాంతుడయ్యాడు. ఎందుచేత అంటే అతడికి దాన్ని బట్టి తెలిసిపోయింది తనకన్నా గొప్ప విలుకాడున్నాడు లోకంలో అని. ద్రోణాచార్యుల వారు తనకు ప్రమాణం చేశాడు తనని విలుకాన్ని చేస్తానని. కానీ తనకన్నా గొప్ప విలుకాడు ఒకడు లోకంలో ఉన్నాడు. అంత గొప్ప విలుకాడు తయారు కావాలంటే ద్రోణులు గురువు కాకుండా అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే ద్రోణుడి కన్నా గొప్ప గురువు లేడు ధనుర్వేదం చెప్పడానికి. అర్జునుడు వెళ్ళి ద్రోణాచార్యుల వారి కాళ్ళు పడుతూ చాలా మృదువుగా మాట్లాడుతూ ఏమన్నాడంటే, అబద్ధం చెప్పడం అలవాటు లేనటువంటి ఓ మహానుభావ, నీకంటే లోకంలో విలుకాడు ఉండడన్నావుగా, ఉన్నాడు. ధనుర్విద్యయందు అతడే మీకు ప్రియశిష్యుడట.
నాకంటే కూడా గొప్పవాడయ్యాడంటే మీరు ప్రీతితో అంత నేర్పకపోతే అతనికి ఎలా వస్తుంది? ద్రోణుడు లేచి, నేను నేర్పానా? ఏకలవ్యుడా? అంత అస్త్రవిద్యనిచ్చానా? ఎక్కడుంటాడు అని అడిగితే లోపల ఉంటాడట అని అర్జునుడు అన్నాడు. అర్జునుడు ద్రోణుడు కలిసి వచ్చారు. ఏకలవ్యుడికి తెలిసింది ద్రోణాచార్యుల వారు వస్తున్నారని. మహాసంబరపడిపోయాడు. ద్రోణాచార్యుల కాళ్ళ మీద పడి నమస్కారం చేశాడు. తీసుకెళ్లి విగ్రహం చూపించాడు. మహానుభావ, మీ అనుగ్రహంతోటే నాకు ఇంత విద్య వచ్చింది. ఇదిగో ఇన్ని నేర్చుకున్నాను అన్నాడు. ద్రోణుడన్నాడు, నాకు గురుదక్షిణ ఇవ్వవద్దా నా దగ్గర విద్య నేర్చుకుంటే అన్నాడు. నేను మీకు దక్షిణ ఇస్తాను. మహానుభావ, ఏమి ఇవ్వమంటారు దక్షిణగా? ఇదిగో ఇది నా శరీరము, ఇది నా సంపద, వీళ్ళందరూ నా దగ్గర ఉండేటువంటి పరిజనులు. వీటిలో మీకు ఏది ఇష్టము, ఏం కావాలి? నేను సంతోషంగా ఇచ్చేస్తాను, ఏది కావాలో నా శరీరం అంతా సహా అన్నాడు. అంటే ఈయన అన్నాడు, నీ కుడి చేతి బొటనవేలు కోసి నాకు గురుదక్షిణగా ఇచ్చేసేయి. అంతే. ఆ మాట అడిగిన క్షణకాలం కూడా ఏకలవ్యుడు ఆలోచించకుండా ఉత్తర క్షణమే తన కుడి చేతి బొటనవేలి ఎడమ చేతితో కోసేసి ఆకులో పెట్టి దక్షిణగా ఇచ్చేశాడు. ఆ బొటనవేలు ఇచ్చేశాడు కాబట్టి అతడిగ బాణప్రయోగం చేయలేడు. అతను చాలా పెద్ద వీరుడిగా నిలబడ్డానికి వీలు లేనటువంటి స్థానంలో ద్రోణాచార్యుల వారు ఆ బొటనవేలును తీసేశారు. తీసేయడం వల్ల అర్జునుడే పెద్ద విలుకాడుగా నిలబడిపోయాడు. ద్రోణుడు ఏకలవ్యుడి బొటనవేలుని గురుదక్షిణగా అడగడానికి గల కారణం ఏమిటంటే, ఏకలవ్యుడి యొక్క స్వభావమునందు ఒక పెద్ద దోషము ఉంది. అతను ధర్మము వైపుకి వంగలేడు. అతను ఎంతసేపు తనకున్నటువంటి విద్యని ఎదుటి వారికి శిక్షగా ధనుర్వేదాన్ని ఉపయోగించవలసి వస్తే ఎంత మోతాదులో శిక్ష వేయాలో అంత మోతాదులోనే ధనుర్వేదాన్ని వాడగలిగేటటువంటి సహనం ఉన్నవాడు కాడు. సహనం ఉన్నవాడైతే తను విచిత్రంగా కనబడినందుకు భై అని మొరిగిన కుక్కకి ఏడు బాణములు దాని నోట్లోకి కొట్టేస్తాడా? అంటే అతనికున్న విలువిద్య ప్రకాశిస్తే లోకమునకు ఎంత ఉపద్రవమో అతడు ఖచ్చితంగా వెళ్ళి దుర్యోధనుడి పక్షాన చేరుతాడు. బొటనవేలు తీశాక కూడా అతను కౌరవ పక్షమునకు చెందిన జరాసంధుడు మొదలగు వాళ్ళ వైపుకు వెళ్ళాడు. కాబట్టి ధర్మానికి వ్యతిరేకంగా నిలబడే వాళ్ళ వైపుకి కర్ణుడితో పాటు ఏకలవ్యుడు కూడా చేరిపోతే ధర్మ సంస్థాపన కష్టం. కాబట్టి తేలికగా గురుదక్షిణ రూపంలో బొటనవేలు తీస్తే తప్ప ఒక వ్యక్తికి అన్యాయం జరిగినా ఒక సమాజమునకు ప్రయోజనం జరగాలి, దేశంలో ధర్మం నిలబడాలి. ఆ ధర్మనిరతి కొరకు ఒక వ్యక్తికి అన్యాయం జరిగిన గురుదక్షిణ రూపంలో తాను తీసుకున్నాడు. తీసుకొని ఏకలవ్యుని యందు విద్య సమాజమునందు ప్రమాదకారిగా పరిగణించకుండా ద్రోణుడు అడ్డుపడ్డాడు. కాబట్టి ద్రోణుడి యొక్క తీర్పు ధర్మము కొరకే.